తెలంగాణ గట్టు మీద తల్లి తాడి చెట్టు మీద పొద్దువై పొడిసినావు, యుద్ధమై నడిసినావు. హా, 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 హా. అహ మోసిన బందుకు ఓ సర్వాయి పాపన్న, వారిగీసిన సింహాని ఓ సర్దారు పాపన్న. కల్లగీస వృత్తిలోన కత్తివై పుట్టినావు, సర్వము ఆకారాల కొడుకువై పెరిగినావు. అక్షరాలు రాయకున్న లక్షణంగా బతికినావు, అన్ని విద్యలందున ఆరితేరి నోడివయ్య. రాజానుబాహుడా ఆత్మగౌరవానివయ్య, కైలాసపూరు తోట సర్వాయి పాపన్న, నీ పోరాట పుట్టనే సర్దారు పాపన్న. తిరుగుబాటు రూపమా సర్వాయి పాపన్న, పేద గుడిసెలల్ల దీపమా సర్దారు పాపన్న. తిరుగుబాటు రూపమా సర్వాయి పాపన్న, పేద గుడిసెలల్ల దీపమా సర్దారు పాపన్న. ఆధిపత్య అహంకార ధరలు భూస్వాములంతా పన్ను కట్టుమంటూ పల్లె మీద దాడి చేస్తా ఉంటే, పల్లె మీద దాడి చేస్తా ఉంటే, తల్లి పిల్లలనకనాడు చిత్రహింసలెన్నో పెట్టి ఇల్లు దోసుకోని మాన ప్రాణమే తీస్తా ఉంటే, ఇల్లు దోసుకోని మాన ప్రాణమే తీస్తా ఉంటే. పాపన్న. దొరగడీల మీద దండయాత్రనే చేసినావు, ఆస్తులన్నీ గుంజుకొని పేదోళ్లకు వంచినవు, ఆస్తులన్నీ గుంజుకొని పేదోళ్లకు వంచినవు. స్వయం పాలకుడవయ్యి సామాజిక న్యాయంకై కోటలెన్నో కొల్లగొట్టి పౌరుష
సర్వాయి పాపన్న జయంతి ఉత్సవాలు. వర్ధిల్లాలి సర్వాయి పాపన్న జయంతి
సేన బంధుకు ఓ సర్వాయి పాపన్న, వారిగీసిన సింహాని ఓ సర్దారు పాపన్న. నల్లగీస వృత్తిలోన కత్తివై పుట్టినావు, సర్వము ఆకారాల కొడుకువై పెరిగినావు. అక్షరాలు రాయకున్న లక్షణంగా బతికినావు, అన్ని విద్యలందున ఆరితేరి నోడివయ్య.
సర్వాయి sardhar papanna మూడు వందల డెబ్బై నాలుగవ జయంతి సందర్భంగా అధికారికంగా రాష్ట్ర ప్రభుత్వము ఈరోజు అన్ని జిల్లా కేంద్ర కార్యాలయాల్లో ఈరోజు sardhar సర్వాయి పాపన్న జయంతి ఉత్సవాలను నిర్వహించడం జరుగుతూ ఉంది. ఒక sardhar సర్వాయి పాపన్న ఒక కులానికి చెందినవాడు కాదు. పేదలకు అండగా, బడుగులకు అండగా, బలహీన వర్గాలకు అండగా, అన్యాయం ఎక్కడ జరిగినా, అవినీతి ఎక్కడ జరిగినా ఈరోజు దోపిడీదారుల గుండెల్లో ఈరోజు ఒక వణికిచ్చినటువంటి వ్యక్తి sardhar సర్వాయి పాపన్న.